ఓం నమ శివాయ. అగస్త్య మహర్షి స్థాపించిన పంచ ప్రత్యేక శివలింగాలు ఉన్నాయండి. తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నాయి. తప్పకుండా దర్శించండి. అందరూ పంచారామాలు దర్శిస్తూ ఉంటారు. పంచ అగస్త్యేశ్వర ఆలయాలు కూడా దర్శించండి. మొట్టమొదటిది మండపేట, తాపేశ్వరం, ఆర్తమూరు, వల్లూరు, చెల్లూరు అండి. మరొక్కసారి చెప్తాను. మండపేట మనకందరికీ తెలుసు, రావులపాలెం పక్కనే ఉంటుంది. ముందుగా మండపేట వెళ్ళండి, తర్వాత తాపేశ్వరం, ఆర్తమూరు, వల్లూరు, చెల్లూరు. ముందుగా ముందు రోజుగా మనం రావులపాలెం వెళ్ళగలిగితే ఉదయాన్నే ఆరు గంటలకుంటే ఒక్క రోజులో ఈ ఐదు దేవాలయాలు తప్పకుండా దర్శించవచ్చు. దర్శించటానికి ప్రయత్నం చేయండి. శివానుగ్రహం అద్భుతంగా కలుగుతుంది. అగస్త్య మహర్షి ప్రతిష్ఠించిన శివాలయాలు చూడటం అనేది మన జీవితంలో ఒక అదృష్టం. తప్పకుండా దర్శించడానికి ప్రయత్నం చేయండి.